నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈ రోజు నుంచి ఆదివారం వరకు అస్థిరమైన వాతావరణ పరిస్థితులు ఉంటాయని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. ప్రస్తుతం కువైట్లో రాబోయే రోజుల్లో వాతావరణ పరిస్థితులు మారుతూ ఉంటాయని చెప్పేసి, వాతావరణంలో తేమ పెరుగుదల, దట్టమైన పొగమంచు మరియు అప్పుడప్పుడు ఉరుములు మరియు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ డైరెక్టర్ దరార్ ఆల్ అలీ గారు అంచనా వేశారు. అలాగే కువైట్లో మనం చూసుకుంటే దట్టమైన పొగమంచు అనేక ప్రాంతాలలో ఏర్పడుతుందని చెప్పేసి, దీనివల్ల దృశ్యమానత 1000 మీటర్ల కంటే తక్కువకు పడిపోవచ్చు. కొన్ని ప్రదేశాలలో ఇది దాదాపు 0కి తగ్గిపోవచ్చని చెప్పేసి, ముఖ్యంగా అర్ధరాత్రి మరియు తెల్లవారుజామున పొగమంచు తీవ్రత గరిష్ట స్థాయిగా ఉన్నప్పుడు వాహనదారులు మరియు ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఆయన కోరారు. ప్రస్తుతం మనం చూసుకుంటే శనివారం మరియు ఆదివారాలలో వర్షం కురిసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి, అప్పుడప్పుడు ఉరుములు మరియు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని చెప్పి ఆయన వెల్లడించారు. వాతావరణ శాఖ వాతావరణ పరిస్థితిని నిశితంగా పర్యవేక్షిస్తూనే ఉంటుంది మరియు అవసరమైన విధంగా నవీకరణలు జారీ చేస్తూ ఉంటుంది. అధికారిక వాతావరణ బులెటిన్లు మరియు సలహాల ద్వారా మాత్రమే ప్రజలు సమాచారం తెలుసుకోవాలని చెప్పేసి, సోషల్ మీడియాలో వచ్చే వార్తలు నమ్మవద్దని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.